వైసీపీ నేత బొత్స సత్యనారాయణ హాట్ కామెంట్ చేశారు. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి పెను ప్రమాదం అంటూ విమర్శించారు. మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించిన బొత్స కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. ఏ రాష్ట్రంలో అయినా ఇలాంటి ప్రభుత్వం ఉంటే అది రాష్ట్రానికే మంచిది కాదన్నారు. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అంటూ ప్రశ్నించారు. పెట్రోల్ బాంబులతో దాడులు చేయిస్తూ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో సీఎం చంద్రబాబు సమాధానం చెప్పాలన్నారు బొత్స సత్యనారాయణ.
ఈ రాష్ట్రంలో పరిపాలన అనేది ఉందా? ప్రభుత్వం అనేది ఉందా? ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య రాష్ట్రం, ప్రజాస్వామ్యంలో ఉన్న పరిపాలన ఇది అటవిక రాజ్యం. బాంబులు, యాసిడ్ బాంబులు అనేది ఎక్కడని ఈ సంస్కృతిని చూస్తాము మనం. అంటే ఎంత దిగజారిపోయింది ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు కానీ, లేదు ప్రభుత్వ నాయకత్వం తాలూకా నాయకత్వంలో వాళ్ళ లోపాలు కానీ, అవన్నీ తేటతెల్లంగా కనిపిస్తే చాలా ప్రమాదకరం. ఇలాంటి రాష్ట్రం, ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నాం మన ఆంధ్ర రాష్ట్రానికి, మన స్వాములైన ఈ ప్రజలకి ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని? విజయవాడ నుంచి లేకపోతే ఇంకొక ఇంకో జగ్గయ్యపేట నుంచో, విజయవాడ నుంచో, లేకపోతే పక్కనున్న మచిలీపట్నం నుంచో, అంత దూరం నుంచి అల్లరి మొక్కలు వచ్చి ఈ రకంగా పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జరగకూడదు జరిగితే.